హాయ్ అండి, విజయలక్ష్మి అల్యూమినియం కబోర్డ్స్ మన ఛానల్ చూడండి. ఈ సైట్ వచ్చి చీరాల దగ్గర పరుచూరు అనే ఊర్లో జరిగిందండి. అక్కడ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. డబల్ షీట్ మోల్డింగ్ ఇది. లోపల ఆఫ్ వైట్ షీట్ వస్తుంది, ఫ్రంట్ మనకు నచ్చిన కలర్ వస్తుంది. ఫస్ట్ టీవీ యూనిట్ నుంచి చూపిస్తున్నాను మీకు. ఇది హాల్లో టీవీ యూనిట్ అంటే రెండు టీవీ యూనిట్లు చేయడం జరిగింది. రెండు మోడలు, వుడ్ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి, రెండు కలర్లు అండి. ఆ సైడ్ ఈ సైడ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి వర్క్. అది చూడండి మౌల్డింగ్ వర్క్ అంటే ఏ విధంగా జరుగుతుందో. ఆ సైడ్ ఫ్రంట్ నుండి సైడ్ గోడికి కూడా ఒకటే షీట్ అనేది మెల్ట్ అవుతుంది, కటింగ్ అది లేకుండా. సన్మైకన్నా కటింగ్ వస్తుందేమో కానీ ఇదైతే రాదు. ఈ విధంగా మనకి చాలా అంటే చాలా బాగా వస్తుంది. పైన ఒక టోపీలా వచ్చి దానికి సగం వరకు ర్యాప్టర్స్, పీవీసీ ర్యాప్టర్స్, సగం షీటు. చాలా పెద్దదండి టీవీ సారాలది. ఆ పక్కనే హాల్లో కబోర్డు చేయడం జరిగింది. అది బాక్స్ కాదండి, అది బాక్స్ లాగా ఫ్యాన్లింగ్ అయితే చేశాను. అది అది ఫ్యాన్లింగ్ చేయడం జరిగింది. దానికి టీ పట్టి మనం మోడల్గా చేయడం జరిగింది. ఇది ప్లెయిన్గా లేకుండా డోర్స్ ఆ విధంగా కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టుగా ఆ విధంగా చేయడం జరిగిందండి. దాని పక్కన ఇంకో కబోర్డ్ ఉంటుంది. డబుల్ డోర్లు ఇచ్చామండి. మొత్తం ఎనిమిది డోర్స్, పైన నాలుగు డోర్లు, కింద నాలుగు డోర్స్. దాని పక్కన వేరే కబోర్డ్ ఉంటుంది హాల్. ఇది కూడా హాలేనండి మొత్తం అంతా. టీవీ యూనిట్, ఈ రెండు కబోర్డ్స్ కలిపి హాల్లో వచ్చినవి. దీనికి ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగిందండి. ఇది డబల్ షీట్ గ్రే కలర్ వాడామండి. ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం. అది క్యాటలాగ్ ఉంటుంది, మీకు నచ్చిన కలరు. ఇది స్టోన్ కలర్ టీవీ యూనిట్కి ఇచ్చాము. అదేమో ప్లెయిన్ కలరు, గ్రే కలర్ ఇవ్వడం జరిగింది. ఒక పోర్షన్లో ఇది కిచెన్ అండి. కిచెన్లో రెండు టీవీ యూనిట్లు రెండు ఈ విధంగా చేసామండి. ఇది కూడా గ్రే కలరే ఇవ్వడం జరిగింది. ఇది ఒక కిచెన్ అండి. బాస్కెట్లు ఐదు బాస్కెట్లు ఇవ్వడం జరిగిందండి. ఇది ఇటువైపు ప్లెయిన్ బాస్కెట్లు రెండు, అటువైపు ప్లెయిన్ తాళి కట్లేర్ మూడు బాస్కెట్లు ఇచ్చామండి. ఇది ఎన్ని బాస్కెట్లు అయినా అది మీ ఇష్టం, ఎన్నైనా ఇచ్చుకోవచ్చు. ఇది ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగిందండి. ఇవి ఓపెన్ డోర్లే. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. హ్యాండిల్స్ ప్రొఫైల్ హ్యాండిల్ ఇవ్వడం జరిగింది. ప్రొఫైల్ ఇచ్చామండి హ్యాండిల్స్. అవి కూడా ఓపెన్ డోర్లే. గ్లాస్ ఎక్కడ కూడా వద్దని చెప్పేసి అన్నారు. మొత్తం క్లోజ్ డోర్సే కావాలండి, షీటే వేయండి అని చెప్పేసి క్లోజ్ డోర్సే కావాలని చెప్పి ఆ విధంగా చేయడం జరిగిందండి. ఈ పక్కనే మళ్ళీ ఇంకో కబోర్డ్ వచ్చిందండి. అదిగోండి, అది ఎనిమిది డోర్సు. ఈ కానాక నాలుగు డోర్లు, పక్క కానాక నాలుగు డోర్స్, ఓపెన్ డోర్లు, ఫ్రేమ్ వర్క్ అండి ఇదంతా కూడా. బాక్స్ వర్క్ అయితే కాదు, మొత్తం టోటల్ ఫ్రేమ్ వర్కే. ఫ్రేమ్ వర్క్ రేటు వేరే ఉంటుంది, బాక్స్ వర్క్ రేటే వేరే ఉంటుంది. ఇది ప్లెయిన్ బాక్స్ వర్క్ కాదండి, ఫ్రేమ్ వర్క్ ఇది. ఓపెన్ డోర్లు అలా వస్తుంది చూడండి. లోపల వైట్ షీట్ వస్తుంది, ఫ్రంట్ మీకు నచ్చిన కలర్ షీట్ అనేది వేయడం జరుగుతుంది. సైడ్ గోడి కూడా తిరిగి ఎక్కడ మనం అల్యూమినియంతో చేయించుకున్నట్టు ఎక్కడ కూడా తెలియదండి మీరు చెప్తేనే కానీ, అంత బాగా, అంత క్వాలిటీగా, అంత బాగా వస్తుంది వర్క్ అంతా కూడా. మనం వాడేది సాఫ్ట్ క్లోజెస్ బంతులు వాడతాము, ఇంజెస్. దాని ప్లేస్కి అది వెళ్ళి ఆగుతుంది తప్పించి కానీ కొట్టుకోవడం కానీ సౌండ్ రావడం కానీ ఏది ఉండదు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి వర్క్ అంతా కూడా. చూడండి ప్రతిదీ కూడా. ఇది నెక్స్ట్ బెడ్రూమ్ అండి. చూడండి ఆపోజిట్లో రెండు కబోర్డ్స్ అండి, అవి రెండు కబోర్డ్స్ చేయడం జరిగింది. ఇది ఇది కూడా మనం ఫ్రేమే చేసామండి, బాక్స్ అయితే కాదు. బాక్స్ లాగా ఫ్యాన్లింగ్ ఇవ్వడం జరిగింది. చూడండి ఇది స్లైడింగ్, ఇది డబల్ కలర్ వాడాము. ఆ మధ్యలో గ్రే కలర్ వాడింది, చుట్టూ మనం బాక్స్కి అంటించడం జరిగింది. సేమ్ సన్మైక్ లుక్లోనే ఉంటుందండి, ఎక్కడ కూడా మనం అల్యూమినియంతో చేసినట్టుగా ఎక్కడ కనిపించదు. అది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. అదిగోండి ఆపోజిట్లో, దాని ఆపోజిట్లో వేరే కబోర్డ్ ఉంటుంది. స్లైడింగ్ చూడండి, ఎక్కడ కూడా డ్రాలు అయ్యి పెట్టించుకోలేదు సార్ వాళ్ళు, అలా ఫ్యాన్లింగ్ అనేది జరిగిందండి. అది చూడండి, ఎక్కడా కూడా మనం అల్యూమినియంతో చేసినట్టుగా ఉండదు. ఫుల్ సన్మైక్ ప్లైవుడ్ చేస్తే ఏ విధంగా లుక్ వస్తుందో అంతకన్నా బాగా ఉంటుందండి వర్క్ అయితే. దాని ఎదురుగుండానే ఆపోజిట్లో వేరే కబోర్డు, సేమ్ మోడల్ అండి రెండు కూడా. అదిగోండి చాలా అంటే చాలా బాగా వస్తుందండి. సౌండ్ రావడం కానీ ఏది ఉండదు. నేను వీడియోస్ అప్లోడ్ చేయటం లేదండి, ఎందుకంటే వర్క్లు ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం మళ్ళీ బిజీగా ఉండి మళ్ళీ ఇంకా ఫోన్ కాల్స్ అయ్యి మీకు సమాధానం చెప్పలేక మళ్ళీ కొంచెం టైం అది లేట్ అవ్వడం, మళ్ళీ మీరు ఇబ్బంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను అప్లోడ్ చేయట్లేదండి. దానివల్లే కానీ వేరే ఉద్దేశం ఏమీ లేదండి, కొంచెం అర్థం చేసుకోనండి. ఇది వేరే కిచెన్ అండి. ఇది ఫస్ట్ వేరే కిచెన్ చూసాము, ఇది నెక్స్ట్ యువతల వైపు కిచెన్ అండి. ఇది ఈ కిచెన్ కొంచెం చిన్నగా ఉంటుందండి, కొంచెం ఎదర గ్యాస్ గ్యాస్ ప్లేస్లో ఇది రెండే బాస్కెట్లు ఇవ్వడం జరిగింది, హైట్ తక్కువ వల్ల. అక్కడ డోర్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ డబుల్ డోరు, అక్కడ గ్యాస్ పెట్టుకునేది. ఇది కూడా ప్రొఫైల్ అండి, హ్యాండిల్స్. దాని పక్కన దాని ఆపోజిట్లో ఇలా ఎల్ షేప్లో ఉంటుందండి కబోర్డ్లు. ఇవి కూడా క్లోజ్ డోర్సే, గ్లాస్ అసలు పెట్టొద్దని చెప్పేసి అన్నారు మేడం గారు అయితే. నాకు గ్లాస్ డోర్స్ అవసరం లేదండి, నాకు క్లోజ్ డోరే కావాలి అని చెప్పేసి క్లోజ్ డోర్సే నాకు పెట్టండి అని చెప్పేసి అన్నారు. అది కూడా ఎల్ షేప్లో ఇటు ఎనిమిది డోర్స్, అటు ఎనిమిది డోర్స్ ఆ విధంగా చేయడం జరిగిందండి. వర్క్ చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ వర్క్ చూసి మనకు మూడు బిల్డింగ్లు వచ్చినాయండి అక్కడ.
ఇప్పుడు హైదరాబాదు జరుగుతుందండి. ఈ వర్క్ అయిన తర్వాత హైదరాబాదు పైన కూడా చేయడం జరిగిందండి. అదిగండి, అవి కూడా ఓపెన్ డోర్లో ఇచ్చామండి. అదిగోండి, ఎక్కడ కూడా చాలా బాగుంటుందండి వర్క్. ఈ వర్క్ అయిన తర్వాత హైదరాబాదు స్టార్ట్ చేస్తున్నామండి. ఇది అయిన వెంటనే మళ్ళీ చీరాలే లోపల పరుచూరే మళ్ళీ స్టార్ట్ చేయాలండి. సార్ వాళ్ళు కాల్ చేశారు, అక్కడికి వెళ్ళాలి. మూడు బిల్డింగ్లు ఉన్నాయండి, మన వర్క్ చూసి చాలా బాగుందన్నారని చెప్పేసి కాల్ చేయడం జరిగింది. మనం మళ్ళీ అక్కడే స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడ బాత్రూమ్ దగ్గర మనం ఒక మూడు ఇక్కడ చేసామండి. ఇది డ్రెస్సింగ్ ప్లేస్లో అది మూడు డోర్స్ ఇచ్చి అక్కడ బెడ్రూమ్లో వాడిన కలర్ ఇచ్చాము. దాని అవతల వచ్చేసరికి ఇంకొక టీవీ యూనిట్ ఉంటుందండి. ఆ టీవీ యూనిట్ ఇంకా ఇంకా బాగా వచ్చిందండి. వుడ్ కలర్ వాడాం కాంబినేషను, ర్యాప్టర్స్ వుడ్ కలరు. ఒక సింపుల్గా ఒక చిన్న బాక్స్ అనేది చేసి పైన చిన్న టోపీ అనేది ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి వర్క్. మేము ఎక్కడికైనా వచ్చి వర్క్ చేయడం జరుగుతుందండి. ఇది మీ ప్లాట్లో మీ కళ్ళ ముందే చేస్తాం వర్క్ అంతా. నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. క్యాట్లాగ్ ఉంటుంది, మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి. అవి మోల్డింగ్, అది ఫోల్డింగ్ డోర్లు పెట్టాము, మధ్యలో గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఎక్కడికైనా వచ్చి వర్క్ చేయడం జరుగుతుందని మీ ఫ్యామిలీలో ఎవరికైనా అవసరమైతే కాల్ చేయండి. మన ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మీ ఫ్యామిలీలో ఎవరికైనా అవసరమైతే కాల్ చేసి చెప్పండి. ఇది నెక్స్ట్ మనం ఈ వర్క్ చూసి సింపుల్గా నాకు ఒక బెడ్రూమ్ ఉందని చెప్పేసి వేరే చోట చేయించుకున్నారండి. ఆ వర్క్ అది కూడా చిన్నదండి వీడియో ఇది, అందుకని చెప్పేసి ఇందులో చేయడం జరిగింది. ఆ ఊర్లోనే ఆ పక్కనే చేయించుకున్నారు, పరుచూరు లోపల చీర చీర లోపల పరుచూరి. ఇది సింపుల్గా ఒక బెడ్రూమే చేయించుకున్నారండి. కింద స్లైడింగ్ ఇవ్వడం జరిగింది, పైన లిఫ్టింగ్ డోర్లు ఇచ్చామండి. అదిగోండి, పైన అంతా కూడా మూడు డోర్స్ లిఫ్టింగ్ ఇవ్వడం జరిగింది, పెద్ద డోర్స్. ఇది wood colour combination, white marble wood colour, చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. అదిగోండి, అది పైన లిఫ్టింగ్ డోర్స్ మనకు అడ్డు లేకుండా ఉంటుంది, పైకి లిఫ్టింగ్ అయిపోతుంది. మనం అవసరం వచ్చినప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు. మనం మనకి తగలకుండా పైకి అనేది వెళ్ళిపోతుంది డోరు. ఓపెన్ డోర్లు అయితే కొంచెం అడ్డుగా ఉంటాయి ఓపెన్ చేసినప్పుడు. ఇదైతే మనకు మనకి తగలకుండా పైకి వెళ్ళిపోతాయి. ఇవి లిఫ్టింగ్ డోర్లు ఇవ్వడం జరిగింది. కింద స్లైడింగ్ ఇచ్చామండి. ఇది ఆ వర్క్ చూసి మాకు సింపుల్గా మాకు ఈ విధంగా చేయండి అని చెప్పేసి చెప్పారు. ఇది సింగిల్గా చేసామండి ఇది, అందుకని అదే వీడియో ఇందులో కలపడం జరిగింది. చూడండి వర్క్, మేము ఎక్కడికైనా వచ్చి వర్క్ చేయడం జరుగుతుందండి. ఆ ఊరు ఈ ఊరు అని ఏమీ ఉండదండి. నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. రేట్ అది కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇక్కడ కూడా మనం బాత్రూమ్ దగ్గర చిన్నది చేయడం జరిగింది. వుడ్ కలర్ ఫ్రేమ్కి ఇచ్చి రెండు ఓపెన్ డోర్లు ఇవ్వడం జరిగింది. అలాగనే బయట కూడా చేసాము.
ఏంటది ఇన్వర్టర్ పెట్టుకోవడానికి. చూడండి అది మౌల్డింగ్ అనేది ఏ విధంగా జరుగుతుందో. ఫ్రంట్ వచ్చిన డిజైన్ సైడ్ గోడి కూడా తిరుగుతుందండి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి వర్క్ అంతా. ఈ వర్క్ చూసి మనకు మూడు బిల్డింగ్లు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ స్టార్ట్ చేసే ముందు వాళ్ళకి మాట ఇచ్చామండి వర్క్ జరుగుతున్నప్పుడు. ఇది అయిపోయిన వెంటనే హైదరాబాద్ వర్క్ అయిపోయిన వెంటనే మళ్ళీ చీరాల లోపల పరుచూరే చేస్తామండి వర్క్. ఇదిగోండి ఇది ఇన్వర్టర్ పెట్టుకున్నారు, అదిగోండి ఇన్వర్టర్ కూడా పెట్టేశారు. అది జాలీలు ఎందుకు పెట్టడం జరిగిందంటే ఇన్వర్టర్ గాలి తగలడం కోసం పెట్టడం జరిగిందండి. చాలా బాగా వచ్చిందండి వర్క్. చూడండి మన ప్రతి వీడియో కూడా చెక్ చేయండి. ప్రొఫైల్ చేస్తాం, మౌల్డింగ్ చేస్తాం, నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియో కలుద్దాం.